జగన్ దెబ్బకు చంద్రబాబు టీం సీట్ల మార్పు. ముఖ్యమంత్రి జగన్ దెబ్బకు చంద్రబాబు క్యాంపులో కల్లోలం మొదలైంది. జగన్ తన పార్టీలో ఇన్ఛార్జీలను మార్చటంపైన విమర్శలు చేసిన చంద్రబాబుకు అసలు విషయం ఆలస్యంగా అర్థమైంది. వెంటనే ప్రశాంత్ కిషోర్ని రావాల్సిందిగా బేరమాడుకుని రప్పించుకున్నారు. Jagan social media engineering effect పైన చర్చించారు. అప్రమత్తం కాకుంటే మొత్తానికే మునగటం ఖాయమని పీకే హెచ్చరించారు. జగన్ బీసీ మంత్రం టీడీపీని అడ్రస్ లేకుండా చేస్తుందని తేల్చి చెప్పారు. దీంతో చంద్రబాబు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. కుప్పంలోనూ పరిస్థితిని ఆశాజనకంగా లేదని తేల్చారు. అంతే, ఇప్పుడు తనతో సహా తన కుమారుడు, బావమర్ది సీట్ల మార్పు కోసం చంద్రబాబు భారీ కసరత్తు చేస్తున్నారు. చంద్రబాబు కుప్పంలో ఈసారి గెలవటం అంత సులభంగా లేదు. దీంతో ముందు జాగ్రత్తగా కుప్పంతో పాటుగా ఉత్తరాంధ్రలో మరో స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఇందుకోసం సురక్షితమైన నియోజకవర్గం ఏంటనే సర్చింగ్లో పడ్డారు. విశాఖ నగరంలో ఒక స్థానం నుంచి చంద్రబాబు రెండవ నియోజకవర్గంగా పోటీ చేసే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గోదావరి జిల్లాల్లో తమకు తిరుగులేదని చెబుతున్నా జగన్ లెక్కలతో అలర్ట్ అవుతున్నారు. భీమవరంలో పోటీ చేస్తే విజయం ఏకపక్షమని బయట చెబుతున్నా.